మిత్రులారా, అందరికీ నమస్తే. మనం ప్రముఖ విద్యావేత్త, న్యాయ నిపుణులు, MHPS వ్యవస్థాపక అధ్యక్షులు మహమ్మద్ అసద్ గారితో ఉన్నాం. ప్రధానంగా కొన్ని ప్రశ్నలు సార్ని అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది మెడికల్ ఇష్యూస్ లాగా తీసుకోండి. ఖమ్మం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్లో నిర్లక్ష్య వైఖరి తద్వారా పేషెంట్లకు జరుగుతున్న ఇబ్బందులు, అదేవిధంగా 25/1/2025న 4 గంటల షిఫ్ట్లో డయాలసిస్ సెంటర్ కరెంటు పోయింది, పేషెంట్లు ప్రాణాలకు ముప్పు వచ్చినటువంటి సందర్భాన్ని కూడా ఉన్నది. ఈ సందర్భంలోనే మహమ్మద్ అసద్ గారిని సంప్రదించారు బాధితులు. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా, ప్రజా ప్రయోజనాల పరిరక్షణ కొరకు మిమ్మల్ని సంప్రదించినట్టుగా తెలిసింది. దీని మీద చెప్పండి.
DMHO ఆధ్వర్యంలో, అంటే Khammam district medical and health officer ఆధ్వర్యంలో జిల్లా ఆసుపత్రి అనేది నిర్వహణ అంతా నడుస్తూ ఉంటుంది. అందులో భాగంగా ఖమ్మం ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్ని ప్రైవేట్ కంపెనీకి ఇచ్చారు. Deep Chand dialysis centre Mayapuri, New Delhi వాళ్ళకి కాంట్రాక్ట్ పద్ధతుల్లో ఒక్కొక్క డయాలసిస్ పేషెంట్కి 1700 రూపాయలు చొప్పున వాళ్ళకి ఆరోగ్యశ్రీ ద్వారా డబ్బులు చెల్లించే విధంగా ఒక కాంట్రాక్ట్ కుదిరించుకొని ఈ దీప్ చంద్ డయాలసిస్ సెంటర్ వాళ్ళ సారథ్యంలో సంయుక్తంగా ఇటు ప్రభుత్వం అటు దీప్ చంద్ డయాలసిస్ సెంటర్ ఒక MOU ద్వారా అట్టి కార్యక్రమాన్ని ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహిస్తూ ఉన్నారు. ఈ డయాలసిస్ సెంటర్లో 17 మిషన్లు ఉన్నాయి ఖమ్మం జిల్లాలో. 17 మిషన్లలో వచ్చేసి ప్రతి షిఫ్ట్కి, అంటే 4 షిఫ్ట్లు నడుస్తాయి. ఉదయం షిఫ్ట్ వచ్చి దాదాపు 6 గంటల నుంచి 11:30 వరకు, తర్వాత మళ్ళీ నెక్స్ట్ 4 గంటల తర్వాత ఒక 1.5 అవర్ గ్యాప్ ఇచ్చి సెకండ్ షిఫ్ట్, తర్వాత మళ్ళీ మిషన్స్ అవన్నీ క్లీనింగ్ ఉంటాయి కాబట్టి మళ్ళీ గంటన్నర వ్యవధి ఇచ్చి మళ్ళీ థర్డ్ షిఫ్ట్, ఫోర్త్ షిఫ్ట్, ఇలా 4 షిఫ్ట్లలో సుమారు 15 చొప్పున 60 పేషెంట్లకు ప్రతిరోజు డయాలసిస్ జరుపుతూ ఉన్నారు. ఇదే విషయంలో అక్కడ అన్హైజీనిక్గా, అన్హెల్దీగా వ్యవస్థ నడుస్తుందన్నట్టుగా గత కొద్ది రోజులుగా బాధితులంతా కూడా వచ్చి చెప్పడం జరుగుతూ ఉంది. ఇది ఇలా ఉండగా 25 జనవరి 2025 నాడు, ఆ రోజు శనివారం కావచ్చు, ఒకేసారి 4 గంటల షిఫ్ట్లో కరెంటు పోయింది. సుమారు 2 నుంచి 4 గంటల వరకు కరెంటు రాకపోవడంతో ఆయా పేషెంట్లకి డయాలసిస్ జరగాల్సి ఉండగా ఆ వ్యవధిలో వాళ్లకు ప్రాణముప్పు అనేది సంభవించింది. అంటే ఖమ్మం జిల్లా దురదృష్టము, ఆ రోజు దాదాపు ఒక 20 మంది, 25 మంది చనిపోయేవాళ్ళు. అలాంటిది ఆ రోజు కరెంటు వల్ల వాళ్ళకి వామిటింగ్స్ కావడం, తర్వాత ప్రత్యామ్నాయంగా వాళ్ళకి అనేక ఇబ్బందులు ఎదుర్కోవడం, బీపీ లాంటివి కూడా పెరగడం, వెంటనే వాళ్ళకి ఇతర వార్డులకి షిఫ్ట్ చేసి ప్రభుత్వ ఆసుపత్రి వాళ్ళు ట్రీట్మెంట్ చేసి అట్టి నిర్లక్ష్యాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం అయితే చేశారు.
ప్రాణాలకి ముప్పు తెచ్చే విధంగా ఉండేటట్టుగా జిల్లా ఆరోగ్య శాఖ ఏం చేస్తుంది, సూపరింటెండెంట్ ఏం చేస్తున్నారు అనేది ఇక్కడ ప్రశ్నించాల్సిన అంశం. అంటే బాధితులు ఆల్రెడీ డయాలసిస్ పేషెంట్స్ అంటేనే బాధితులు, వాళ్ళ జీవితాలు ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ప్రతి నిత్యం వాళ్ళకి ఏదో ఒక సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఈ నిర్లక్ష్య వైఖరి వల్ల వాళ్ళ ప్రాణానికే ముప్పు తెచ్చే విధంగా వ్యవహరించడాన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. కాబట్టి 25 జనవరి సంఘటన బయటికి ఎందుకు రాలేదు? బాధితులు బయటికి వచ్చి నాకు చెప్పుకునేదాకా కూడా ఈ విషయము బయటికి రాకుండా ఉండడం అనేది చాలా ఆలోచించాల్సిన అంశం. ఇక్కడ ప్రధానంగా జిల్లా ఆసుపత్రి డిఎంహెచ్ ఆధ్వర్యంలో ఇండిసిప్లిన్ అనేది, అలాగే అక్కడ అడ్మినిస్ట్రేషన్ పరంగా చేయవలసిన కార్యక్రమాలు కూడా సక్రమంగా జరగకపోవడాన్ని కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇక్కడ మీ దగ్గర ఒక డయాలసిస్ పేషెంట్కి ఎన్ని రకాలైన పరీక్షలు జరపాలి? ముందుగా ఆ పరీక్షలకి రిపోర్ట్లన్నీ వెళ్ళిన తర్వాతనే డయాలసిస్ అనేది చేస్తూ ఉంటారు. ఆ పరీక్షలకి సంబంధించి మీ దగ్గర హెచ్సివి, హెచ్బిఎస్, హెచ్ఐవి అనేది కంపల్సరీగా మ్యాండేటరీగా వాళ్ళకి ఆ పరీక్షలు నిర్వహించాలి. హెచ్సివి కిట్స్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో లేవు. అంటే సుమారు కొద్ది రోజుల నుంచి హెచ్సివి కిట్స్ అందుబాటులో లేకపోవడం వల్ల ఆ టెస్ట్ చేయకుండా, అది మ్యాండేటరీగా ప్రభుత్వ ఆసుపత్రి ఆధ్వర్యంలోనే ఈ టెస్టులు జరగాలి. జరిగిన తర్వాత రిపోర్ట్స్ పోయిన తర్వాతే డయాలసిస్ పేషెంట్కి డయాలసిస్ అప్రూవల్ వస్తుంది. మరి అప్రూవల్ వచ్చే ఈ క్రమంలో మీ దగ్గర హెచ్సివి కిట్స్ లేకపోవడం, ఎన్నో రోజుల నుంచి ఆ టెస్ట్ లేకపోవడం, హెచ్సివిలో కనుక ఒకవేళ ఎవరైనా ఒక బాధితుడు ఆ బరిన పడి ఉంటే దానివల్ల కాంటేజియస్గా ఎంతోమందికి వ్యాధులు వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఎంతోమంది ఇబ్బందులు పడే ఛాన్స్ ఉంటుంది. హెచ్సివి అనేది మ్యాండేటరీగా టెస్ట్ చేసిన తర్వాతే డయాలసిస్ చేస్తారు. హెచ్సివి కిట్లు లేకపోవడం, మరి ఇక్కడ డిఎంహెచ్ఓ ఏం చేస్తున్నారో, సూపరింటెండెంట్ ఏం చేస్తున్నారో, అలాగే ఈ ఆరోగ్య శాఖకు సంబంధించి వైద్య విధాన పరిషత్ కానివ్వండి, కమిషనర్ కానివ్వండి, డైరెక్టర్ కానివ్వండి, వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనకు అసలు అంతుపట్టట్లేదు. ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా పోతా ఉంది. జిల్లా కలెక్టరు ఒక చైర్మన్ హోదాలో ఒక డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటర్గా డిఎంహెచ్ఓకి వెంటనే షోకాజ్ నోటీస్ ఇవ్వాలి, సూపరింటెండెంట్కి షోకాజ్ నోటీస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇవాళ హెచ్సివి కిట్స్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్ని రోజుల నుంచి లేవు? లేకపోవడానికి గల కారణం ఏంటి? బడ్జెట్ లోపమా, లేకపోతే హెచ్సివి కిట్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేవా, లేదా మన ప్రభుత్వ ఆసుపత్రి ఒక్కటికే లేవా? ఇవన్నీ కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. అంటే మీరు ఏ టెస్ట్లు అయితే కంపల్సరీగా మ్యాండేటరీగా చేయాల్సి ఉందో ఆ టెస్ట్లకి సంబంధించి కిట్ లేకపోవడం వల్ల మీరు చేయకుండానే డయాలసిస్ చేస్తున్నారు. అది ఏదో పేషెంట్స్ యొక్క విధి విధానాల్లో పాపం వాళ్ళకి ఏది రాకపోవడం అనేది మనం సరే గమనార్హం. కానీ ఒకవేళ హెచ్సివి కనుక మనకు పాజిటివ్గా వచ్చినటువంటి పేషెంట్ ఉంటే ఎంతమంది పేషెంట్ సఫర్ అవుతారు దానివల్ల, అది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలా ఈ దీప్ చంద్ డయాలసిస్ సెంటర్ వాళ్ళు దాదాపు అక్కడ స్టాఫ్ ఇద్దరు సెంటర్ మేనేజర్స్ ఉంటారు దీంట్లో ఈ వ్యవస్థలో. ఒక సెంటర్ మేనేజర్ వచ్చేసి ఒక అంశాన్ని పరిశీలిస్తారు. ఆ సెంటర్ మేనేజర్ అడ్మినిస్ట్రేషన్ ఆస్పెక్ట్ని చూస్తారు. ఇంకో సెంటర్ మేనేజర్ అనే అతను టెక్నికల్ ఆస్పెక్ట్ని చూస్తారు. ఇవన్నీ ఉండగా షిఫ్ట్లో దాదాపు 3 నుంచి 4 టెక్నీషియన్లు ఉంటారు, ఇద్దరు స్టాఫ్ నర్సులు ఉంటారు. దాదాపు అందరి డ్యూటీస్ 9 to 5 చేస్తున్నారు. కానీ షిఫ్ట్ అయిపోయేసరికి నాలుగో షిఫ్ట్లో పేషెంట్కి డయాలసిస్ చేసేసరికి 11:30 అవుతుంది. తర్వాత ఆ రకంగా కూడా స్టాఫ్ అందుబాటులో లేకపోవడం, సెంటర్ మేనేజర్ అడ్మినిస్ట్రేషన్ లేకపోవడం, సెంటర్ మేనేజర్ అనే టెక్నికల్ అసిస్టెన్స్ లేకపోవడం, టెక్నీషియన్స్ లేకపోవడం, వాళ్ళు సమర్థవంతంగా ఆ సెంటర్ని మేనేజ్ చేయకపోవడం, వాళ్ళలో ఉన్నటువంటి ఇండిసిప్లిన్, వాళ్ళు సమయపాలన చేయకపోవడం, ఇవన్నీ కూడా డిఎంహెచ్ఓ పట్టించుకోవట్లేదు, సూపరింటెండెంట్ పట్టించుకోవట్లేదు. మరి ఆ డయాలసిస్ సెంటర్ ఎందుకు పెట్టారు? ఇంత నిర్లక్ష్య వైఖరితో డయాలసిస్ సెంటరు రోగులతో ఆడుకోవడం, చెలగాటం చేయడం అనేది అది చాలా ఘోరమైన నేరం. కాబట్టి ఈ విషయాన్ని సుమోటోగా చీఫ్ జస్టిస్ తెలంగాణ హైకోర్టు ముందు తీసుకెళ్ళడానికి నా ముందుకు వచ్చారు. ఆ బాధితుల్ని సుమోటోగా రిప్రజెంటేషన్ తయారు చేసి డిఎంహెచ్ఓ మీద, సూపరింటెండెంట్ మీద యాక్షన్ తీసుకునే విధంగా, అలాగే దీప్ చంద్కి సంబంధించిన యాజమాన్యం మీద కూడా క్రిమినల్ కేసు పెట్టే విధంగా సుమోటోగా పేషెంట్స్ని తీసుకొని చీఫ్ జస్టిస్ గారి ముందు పరేడ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఆలోచించాను. వాళ్ళు కన్నీళ్లు పెడుతున్న విధానాన్ని చూస్తూ ఉంటే, అంటే ఈ కిట్స్ లేకపోవడం, ఈ కరెంటు కోత వల్ల జరిగినటువంటి ఆ రోజు నష్టం ప్రాణాల మీదకి వచ్చింది. అంటే ఒకవేళ వాళ్ళ ప్రాణం పోయి ఉంటే ఆ కుటుంబము కేవలం నిర్లక్ష్య వైఖరితో, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితో పోతే ఆ కుటుంబం వీధి పాలయ్యేది. కనీసం ఇలా ఆలోచించకుండా చేయడం, అలాగే 1700 రూపాయల చొప్పున ఆరోగ్యశ్రీ ద్వారా మీరు దీప్ చంద్ డయాలసిస్ సెంటర్ వాళ్ళకి చెల్లిస్తూ ఉన్నారు. అంటే ఒక్కొక్క పేషెంట్కి సుమారు 10 సార్లు డయాలసిస్ జరుగుద్ది. 10 సార్లు అంటే 17,000 రూపాయలు ఒక పేషెంట్కి బిల్లు. పర్ డే 60 పేషెంట్స్ చేస్తున్నారు. సండే తప్ప మిగతా అన్ని పని దినాలు ఉన్నాయి. ఇన్ని రకాలుగా మీరు డబ్బు వాళ్ళని చెల్లిస్తున్నప్పుడు ఈ నిర్లక్ష్య వైఖరి మీద మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? అంటే డిఎంహెచ్ఓ గారికి కమిషన్ ఉందా? సూపరింటెండెంట్ హాస్పిటల్కి కమిషన్ ఉందా? ఇక్కడ ఎవరెవరికి ఏమేమి కమిషన్స్ ఉన్నాయనేది ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి 25 జనవరి 2025న ఏ బాధితులకైతే 4 గంటల షిఫ్ట్లో వాళ్ళకి ఇబ్బంది కలిగిందో ఆయా బాధితులకి సంబంధించి పూర్తి వివరాలు మా దగ్గర ఉన్నాయి. త్వరలోనే రేపే నుండి లేదా సోమవారం లోపు సుమోటోగా ఈ కేసుని మేము జిల్లా డైరెక్ట్ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా మేలుకొని ఆ డయాలసిస్ సెంటర్ని మెరిటోరియస్గా తీర్చిదిద్ది ఎటువంటి టెక్నికల్ ల్యాప్సెస్ లేకుండా అద్భుతంగా దాన్ని చేయవలసిందిగా అండ్ మేనేజ్ చేయవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను. పేషెంట్స్కి ఎప్పటికీ కూడా డయాలసిస్ చేస్తున్న పేషెంట్లతో చెలగాటం చేయకూడదని, ఆ బాధ్యత నిర్లక్ష్యం అనేది, బాధ్యతారహిత్యం నిర్లక్ష్యం అనేది వాళ్ళు దూరం చేసుకొని తప్పుల్ని సరిదిద్దుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. జిల్లా కలెక్టర్ గారు వెంటనే డిఎంహెచ్ఓ మీద, సూపరింటెండెంట్ మీద యాక్షన్ తీసుకోవాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.